హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనమైతే కుక్కర్లో సింపుల్ అండ్ టేస్టీగా మటన్ కర్రీ ఎలా ఉండాలో చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దానిలో సరిపడేంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా వాష్ చేసి పెట్టుకున్న మటన్ అండి, ఇది హాఫ్ కేజీ, దాన్ని కూడా వేసుకోవాలి. ఇలా మటన్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ముందే ఏం విజిల్ పెట్టుకోకుండా నార్మల్గా వండేయాలండి. ఇలా మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక 5-10 నిమిషాలకి ఈ విధంగా ఫ్రై అవుతుంది. దీనిలో ఇప్పుడు అల్లం పేస్ట్ వేయాలండి. 1 టేబుల్ స్పూన్ వేసాను. దీన్ని కూడా బాగా కలుపుకొని 2 మీడియం సైజ్ టమాటాలను అయితే వేసేస్తున్నానండి. ఇవి కూడా ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వండి. ఇంకా దీనిలో 2 టేబుల్ స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు కూడా వేసానండి. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మీరు వేసుకోండి. ఇలా కారం ఉప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మన కర్రీకి సరిపడేంత వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసేసాను. ఇలా వాటర్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలండి. ఇలా విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలండి. ఇంకా ఈరోజైతే ఈ వంట చేసింది మా వారండి. ఆయనకి నేర్పించింది నేనే అయినా కూడా ఆయన చేసినప్పుడు మాత్రం ఇంకా మంచి డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా విజిల్ అయితే తీసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోవాలండి. దీనివల్ల దానిలో ఉన్న ఎసరంతా గుంజుకుంటుంది. ఇలా దగ్గరకు అయితే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా మా పిల్లలైతే మా వారు చేసిన వంట అంటే బాగా ఇష్టపడతారండి. అప్పుడప్పుడు మాత్రమే చేస్తారు కదా, అందుకే. ఇంకా దీనిలో అయితే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.